Welcome to Udayam news. Tirupati జిల్లా నాయుడుపేట మండలం విన్నమాల సచివాలయం పక్కన ఉన్న చెరువులో గత కొంతకాలంగా క్యాట్ ఫిష్ ను పెంచి 10 రోజుల నుంచి తరలిస్తున్న అధికార యంత్రాంగం తెలియనట్లు వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో క్యాట్ ఫిష్ పెంచడం చట్టవిరుద్ధం అని తెలిసినా గుట్టు చప్పుడు కాకుండా పెంచి క్యాట్ ఫిష్ ను నెల్లూరు, చెన్నైకి తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇంత తంతు జరుగుతున్నా అధికార యంత్రాంగం స్పందించకపోవడంపై ప్రజలు పెదవి విరుస్తున్నారు. అధికార యంత్రాంగం ఇకనైనా స్పందించి అక్రమంగా తరలిస్తున్న క్యాట్ ఫిష్ ను అరికట్టాలని చుట్టుపక్కల ప్రజలు తెలియజేస్తున్నారు.
అన్నీ క్యాట్ ఫిష్లే. క్యాట్ ఫిష్ దిష్ట్యా? యాని ఇంత ఉన్నాయి ఒక్కొక్కటి. తెల్లది పసిబిడ్డను ఒక్కొక్కటి. ఆ?